నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు GGH సెంటర్ అంటే ప్రభుత్వ ఆసుపత్రి వైపుగా శంకర్విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు మనం చూద్దాం. గుంటూరు మెయిన్ రోడ్లో ప్రభుత్వ ఆసుపత్రి సెంటర్ అన్నమాట ఇది. అటువైపు సెయింట్ ఆసుపత్రి, ఇటువైపు ప్రభుత్వ ఆసుపత్రి. ఇక్కడ ఒక పిల్లర్ నిర్మాణం కోసం ఈ విధంగా త్రవ్వకాలు జరపగా వాటర్ కూడా లీక్ అవ్వటం వల్ల ఈ వాటర్ని తొలగించే కార్యక్రమంలో నిమగ్నమయ్యారు అధికారులు. ఈ వాటర్ మొత్తం తొలగించిన తర్వాత ఇక్కడ పిల్లర్ పనులు ప్రారంభిస్తారన్నమాట. అటువైపుగా పిల్లరు, మొదటగా నిర్మించిన పిల్లరు ఆ ప్రక్కనే ఉంది చూడండి, అది పైదాకా వచ్చింది. ఇది రెండో పిల్లర్ అన్నమాట. ఈ విధంగా శంకర్విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు ప్రభుత్వ ఆసుపత్రి వైపుగా మనం చూస్తున్నాం. ఇటువైపుగా పూర్తిగా ట్రాఫిక్ని స్తంభింపజేశారు. ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా అటుగా పంపిస్తున్నారు. ఇటు వెళ్ళడానికి అవకాశం లేదనమాట. పూర్తిగా బంద్ చేశారు చూడండి పిల్లర్ ఇది. నిర్మాణ పనులు వేగవంతంగా చేస్తున్నారు. అప్పుడప్పుడు వర్షం పడుతున్నప్పటికీ కూడా పనుల్ని వేగవంతం చేస్తున్నారని చెప్పాలి. ఈ విధంగా మట్టిని కూడా ట్రాక్టర్ల ద్వారా ప్రక్కకు పంపిస్తున్నారు. ఏదైనా సరే ఈ వారంలో ఈ శంకర్విలాస్ బ్రిడ్జి కూల్చివేత పనులు పూర్తి అవ్వచ్చని ఒక అంచనా వేస్తున్నారు. రైల్వే ట్రాక్ మీద కొంచెం మిగిలి ఉంది, ఒక 10% వరకు మిగిలి ఉంది. ఆ బ్రిడ్జి మొత్తం కూల్చేస్తే పూర్తిగా లైన్ క్లియర్ అయిపోయినట్టు చెప్తున్నారు చూడండి. ఇటు నుంచి మనం వెళ్ళిపోవచ్చు అటు ప్రభుత్వ ఆసుపత్రి సెంటర్ అనమాట. ఇటు నుంచి డైరెక్ట్గా మార్కెట్ వైపు, బస్ స్టాండ్ వైపుగా వెళ్ళిపోవచ్చు. ఈ దారిని కూడా మూసివేశారు. వాహనాలు కూడా వచ్చే అవకాశం లేదనమాట. అంటే పూర్తిగా రద్దు చేశారు. ఇటువైపుగా వాహనాల్ని నడిచి వెళ్ళే వారికి కూడా అవకాశం లేదన్నమాట. పూర్తి స్థాయిలో శంకర్విలాస్ బ్రిడ్జిని కూల్చివేస్తున్నారు కాబట్టి ఇటువైపు రావద్దని కూడా ప్రత్యేకంగా బోర్డులు ఏర్పాటు చేశారు ఇక్కడ. ఏదైనా సరే ఈ బ్రిడ్జి నిర్మాణం కావాలంటే దాదాపుగా 2 సంవత్సరాలు సమయం పడుతుందని కూడా చెప్తున్నారు. ఇటీవల కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, మేయర్ గారు, ఎమ్మెల్యే గారు ఈ పనుల పురోగతి గురించి సమీక్ష చేశారు. ఈ సెంటర్కి వచ్చి పరిశీలన చేశారు. పెమ్మసాని చంద్రశేఖర్ గారు వర్క్ ఎంతవరకు జరుగుతుంది ఏంటనేది స్వయంగా పరిశీలన చేశారన్నమాట. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ అధికారులు, మేయర్ గారు, ఎమ్మెల్యే గారు అందరూ పరిశీలించారన్నమాట. పనుల్లో రాజీ పడొద్దని, నాణ్యతా ప్రమాణాలు పాటించి హుందాగా నిర్మాణం చేపట్టాలని అధికారులకి ఆదేశాలు జారీ చేశారు కేంద్ర మంత్రి గారు. ఈ విధంగా ప్రతి నెల నేను దీని మీద రివ్యూ చేస్తూ ఉంటానని, త్వరితగతిన నిర్మాణ పనులు పూర్తి చేయాలని కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళడానికి అవకాశం లేదు.
ఈ ప్రక్కనే వెళ్ళిపోవచ్చు అన్నమాట. అటు నుంచి మళ్ళీ వెనక్కి వచ్చేస్తున్నాయి చూడండి వాహనాలు. అటువైపుగా పూర్తిగా బంద్ చేశారు. బండి అయినా సరే నడిచి వెళ్ళే వారికైనా సరే బంద్ చేశారనమాట. చూడండి ఇక్కడ నీరు నిలిచింది. నీరుని కూడా ప్రొక్లైన్ ద్వారా ఇట్లా పూడికతీత కార్యక్రమం చేస్తున్నారు. నీరు మొత్తం తోడిస్తున్నారు. ఈ నీరు పూర్తిగా తోడేసిన తర్వాత ఇక్కడ నిర్మాణ పనులు ప్రారంభిస్తారన్నమాట. రెండో పిల్లర్ ఇటువైపుగా ప్రభుత్వ ఆసుపత్రి వైపుగా రెండో పిల్లర్ నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. ఏదైనా పెద్ద ప్రాజెక్ట్ ఇది, 4 లైన్లుగా ఉంటుంది. అటు గుంటూరు 2 టౌన్కి, గుంటూరు 1 టౌన్కి మధ్య మార్గంగా ఈ శంకర్విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు చేపట్టారని చెప్పచ్చు. చాలా కాలం నుంచి ఇక్కడ ప్రజలు కోరుతున్నప్పటికీ ఎట్టకేలకు కేంద్ర ప్రభుత్వం స్పందించి నిధులు మంజూరు చేశారు. ఈ పనుల్లో ఈ ప్రాజెక్ట్ రావడానికి, శంకర్విలాస్ బ్రిడ్జి ప్రాజెక్టు గుంటూరు రావడానికి ప్రధాన కారణంగా కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి కృషి ఎంతో అమోఘంగా ఉందని చెప్తున్నారు ఇక్కడ ప్రజలు, మహిళలు. ఏదైనా భవిష్యత్ అవసరాలు దృష్టిలో పెట్టుకొని పెరుగుతున్న జనాభాకి, పెరుగుతున్న రద్దీకి, పెరుగుతున్న ట్రాఫిక్కి దృష్టిలో పెట్టుకొని ఈ విధంగా నిర్మాణం చేపడుతున్నారని చెప్తున్నారు. అలాంటప్పుడు కొంతమందికి ఈ ప్రాంతంలో ఇబ్బంది కలగచ్చు. అయినా సరే అర్థం చేసుకొని ప్రజలు, వ్యాపారస్తులు, వాహనదారులు అర్థం చేసుకొని సహకరించాలని ఎంపీ గారు కోరుతున్నారు. చూడండి ఇక్కడ మొత్తం మట్టి అంతా తీసేస్తున్నారు. ఇటువైపుగా మరో పిల్లర్ కోసం ఇక్కడ నిర్మాణం చేపడటానికి తగిన విధంగా ఇక్కడ పూడికతీత కార్యక్రమం చేస్తున్నారు. మట్టి శంకర్విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు ప్రభుత్వ ఆసుపత్రి వైపుగా ఈరోజు చూస్తున్నాం మనం. ఏదైనా భవిష్యత్ తరాలని దృష్టిలో పెట్టుకొని పెరుగుతున్న జనాభాకి అనుగుణంగా ట్రాఫిక్ కూడా పెరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని 4 లైన్లుగా నిర్మాణం చేపడుతున్నారన్నమాట. ఇటు ట్రాఫిక్ మొత్తం మార్కెట్ వైపుగా, మూడు వంతెనల వైపుగా, కొత్తపేట మీదుగా, పట్టాపురం మీదుగా అటుగా మళ్ళిస్తున్నారన్నమాట. దీనికి తోడు గుంటూరు కార్పొరేషన్ ఒక నగరపాలక సంస్థ అయినప్పటికీ గ్రేటర్ కార్పొరేషన్గా ఒక మహానగరపాలక సంస్థగా ఏర్పాటు చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వ ఆలోచన విధానంగా కనిపిస్తుంది. అంటే భవిష్యత్తులో గుంటూరు సమీప ప్రాంతంలో ఉన్న గ్రామాలన్నీ కూడా గుంటూరు కార్పొరేషన్లో కలిపేసి ఒక మెగా సిటీగా ఏర్పాటు చేయాలని ప్రతిపాదన చేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం వారు. ఈ దిశగా కార్పొరేషన్ అధికారులు అడుగులు ముందుకు వేస్తున్నారు. ఎందుకంటే ప్రక్కనే అమరావతి రాజధాని అంతర్జాతీయ ప్రమాణాలతో అభివృద్ధి చెందుతుంది కాబట్టి ఇటువైపు గుంటూరు, అటువైపు విజయవాడ, మధ్యలో అమరావతి రింగ్ రోడ్ రావటం, ఈ విధంగా ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉందని చెప్తున్నారు. గ్రామాలన్నీ కూడా కార్పొరేషన్ కలపటం వల్ల ఆర్థిక వనరులు కూడా మెరుగుపడతాయని చెప్తున్నారు. దీనికి తోడు ఈ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ సమస్య తొలగడానికి ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా IT పరిశ్రమలు కూడా ఏర్పాటు చేయాలని ఇక్కడ స్థానికంగా ఉండే నిరుద్యోగులు చాలామంది కోరుతున్నారు. ఎందుకంటే గుంటూరుకి పరిశ్రమలు లేవు కాబట్టి పరిశ్రమలు కూడా ఏర్పాటు చేయాలని మంత్రి గారిని కోరుతున్నారు అనమాట. చూడండి, చివర మనం ప్రభుత్వ ఆసుపత్రి నుంచి ఇటుగా వచ్చామన్నమాట. రైల్వే బ్రిడ్జి లైన్ అన్నమాట ఇది. రైల్వే ట్రాక్ ఉంటుంది కింద. ఇక్కడ ఈ పనులు ఇప్పుడే ప్రారంభం చేస్తున్నారు. గత వారంలో ఆపారు. ఈ చివరగా ఆ ప్రొక్లైన్ ద్వారా ఇప్పుడిప్పుడే పనులు ప్రారంభిస్తున్నారు. చూడండి, ఇక్కడ ఈ ప్రక్కనే రైల్వే ట్రాక్ ఉంది. ఇటుగా మనం ఎడం వెళ్తే మెడికల్ కాలేజీ లైన్ వెళ్ళిపోవచ్చు. అటువైపుగా రైల్వే స్టేషను. ఈ మొత్తం పూర్తి చేశారు. మెడికల్ కాలేజీ సెంటర్ అన్నమాట ఇది. ఇటుగా మనం ఎడం వెళ్తే మెడికల్ కాలేజీకి వెళ్ళిపోవచ్చు. ఏదైనా ఈ మొత్తం ఈ ప్రక్కన మనం చూస్తున్న ఇది కూడా తొలగిస్తారని చెప్తున్నారు. ఎందుకంటే 4 లైన్లు ఉంటుంది కాబట్టి భవిష్యత్ తరాలను దృష్టిలో పెట్టుకొని ఒక పెద్ద ప్రాజెక్టు నిర్మాణం చేపడతాం ఎంతో సంతోషంగా ఉందని ఈ ప్రాంతంలో ప్రజలు చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. దీనికి తోడు కార్పొరేషన్ ప్రక్కనే ఉన్న మార్కెట్ను కూడా ఆధునీకరణ చేసి పెద్ద మార్కెట్గా బిల్డింగ్ నిర్మాణాలు చేపడతారని చెప్తున్నారు. త్వరలో మార్కెట్ పనులు కూడా వచ్చే 2-3 నెలల్లో అక్కడ కూడా పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడున్న మార్కెట్ స్థానే కాంప్లెక్స్ బిల్డింగు అవి కూడా వస్తాయని చెప్తున్నారు. ఈ విధంగా ఇటు శంకర్విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు, అక్కడ మార్కెట్ బిల్డింగ్ నిర్మాణ పనులు, నందివెలుగు ప్రాజెక్టు ఇవన్నీ కూడా ఏకకాలంలో పూర్తి చేస్తారని చెప్తున్నారు. ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.